కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆక్వా రైతులను గుర్తించాలని జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం అధ్యక్షులు గొట్టుముక్కల గాంధీ భగవాన్ రాజ్ కోరారు. ఈ సందర్భంగా ఆయన media తో మాట్లాడుతూ అమెరికా ఆక్వా ఎగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం విధించడం వల్ల ఆక్వా రైతులు తీవ్ర నష్టాలు చవిచూస్తున్నారని అన్నారు. ఒక్క అమెరికా మినహా మిగిలిన దేశాలన్నీ చైనా, యూకే వంటి దేశాలు తక్కువ సుంకం విధిస్తున్నాయని, అమెరికా విధించిన సుంకం ఆసరాగా చేసుకుని ఎగుమతిదారులు ఆక్వా రైతుల వద్దకు తక్కువ ధరకు కొని రొయ్యలు కొనుగోలు చేయడంతో సన్న, చిన్న ఆక్వా రైతులు నష్టాల ఊబిలో కూరుకుపోతున్నారని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంపై చర్చించి న్యాయం చేయాలన్నారు. వంద కౌంట్ రొయ్యలకు రెండు వందల అరవై రూపాయలు ఉండే రేటును ఇరవై రూపాయల తగ్గించి కొనుగోలు చేయడంతో ఆక్వా రైతులు మరింత నష్టపోతున్నారని ప్రభుత్వం తరపున అప్సరా ఆక్వా రైతులతో మీటింగ్ వేసి చర్చించాలని కోరారు. ఈ శాఖకు సంబంధించిన మంత్రి అచ్చెన్నాయుడు మరియు మంత్రి నిమ్మల రామానాయుడుకు మెమొరాండంలను అందజేయనున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవ తీసుకుని న్యాయం చేయాలని aqua zone, non aqua zone అనే నిబంధన పెట్టి యూనిట్కు రూపాయిన్నర కరెంటు రాయితీలు కొందరికి వస్తున్నాయని, రైతులు ఏప్రిల్, మే నెలలో పంటలు వేయకుండా డ్రైడేగా ప్రకటించాలని, లేకుంటే మరింత నష్టాలు ఆక్వా రైతులు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. ప్రభుత్వం వెంటనే ఆక్వా రంగాన్ని అన్ని విధాలా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
పాలకొల్లు, నరసాపురం, ఆచంట మూడు నియోజకవర్గాల మన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రధాన కారణం మీ అందరికీ తెలుసు. ఏదైతే గత రెండు రోజుల నుంచి మరి ఈ అమెరికా ఏదైతే మళ్ళీ మన ఇండియా మీద ఎగుమతులు దిగుమతుల మీద ఏదైతే ఇరవై ఐదు పర్సెంట్ సుంకం విధించిందో మళ్ళీ అది ఇవాళ పెనుభారంగా ఆక్వా రైతు మీద పడటం జరిగింది. మరి ఆ అమెరికా ఎప్పుడు ఇరవై ఐదు పర్సెంట్ అనౌన్స్మెంట్ చేశారో మరి ఇక్కడ వెంటనే మరి కేజీకి నలభై నుంచి యాభై రూపాయలు రేటు తగ్గించేసి ఇలా రైతు మళ్ళీ ఆక్వా సాగు చేయని పరిస్థితి ఏర్పడింది. దీనికి ప్రధాన కారణం ఏదైతే అమెరికా విధించాడో అది ఒక అమెరికా తప్ప మిగతా ఏ కంట్రీ కూడా ఈ ఎఫెక్ట్ లేదు. అయినా సరే అమెరికా నెపంతో మరి ఈ గత ఇరవై రోజుల నుంచి కూడా ఇవాళ ఆక్వా కల్చర్ సాగులో మరి నిలబడక చాలామంది కోల్పోయి రొయ్య పిల్ల వేసిన వెంటనే మరి వైరస్ బారిన పడి చనిపోవటం, సరుకులు లేని పక్షంలో ఈ ఇరవై రోజుల నుంచి కొద్దిగా ఆక్వా రేట్లు పెంచి మరి కొనడం జరిగింది. అది రెండు వందల అరవై నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు వంద కౌంటు రేట్లు కొన్నారు.
కానీ ఎప్పుడైతే అమెరికా సుంకం విధించారో వెంటనే ఆ వంద కౌంట్కి ఇరవై రూపాయలు తగ్గించారు తప్ప ఇరవై రెండు నాలుగు రూపాయలు బేస్ మీద కొంటున్నారు. కానీ దాని తర్వాత ఏదైతే కౌంట్లు ఉన్నాయో మరి అవి మాత్రం యాభై రూపాయలు తగ్గించి ఇవాళ మొన్నటిదాకా యాభై కౌంట్ మూడు వందల ఎనభై రూపాయలు ఉంది, ఇవాళ మూడు వందల ముప్పై రూపాయలు, యాభై రూపాయలు తగ్గించుకుంటున్నారు. అంటే వేరియేషన్స్ను కూడా తగ్గించేశారు ఈ నెపంతో. ఆ గతంలో ముప్పై రూపాయల వేరియేషన్ ఇరవై రూపాయలు తీసుకొచ్చేయడం, అదే నలభై రూపాయల వేరియేషన్ ముప్పై రూపాయలు తీసుకురావడం, వేరియేషన్స్ను కూడా తగ్గించేసి ఇవాళ రైతుకు పెను భారం అయ్యేలాగా ఈ ప్రాసెసింగ్ ప్లాంట్ అందరూ కలిసి తగ్గించుకోవడం జరుగుతుంది. మేము మా సంఘం తరపున కానీ లేకపోతే ఈ ఆక్వా రైతుల తరపున ప్రభుత్వానికి కానీ వారికి కానీ కోరుకునేది ఏంటంటే, ఏదైతే అమెరికా విధించిందో ఆ అమెరికా విధించిన భారాన్ని అమెరికా మీద వెయ్యాలి తప్ప దాన్ని వాళ్ళు పెంచి ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని పెంచి అమెరికాకి అమ్ముకోవాలి తప్ప దాన్ని రైతు మీద పడేసి, అలాగే లేని సుంకం లేని కంట్రీలకు కూడా ఇలా ఎగుమతి అవుతుంది. యూకే ఉంది, ఇలా అమెరికాకి ఏ ఏ ఏదైతే కౌంట్లు పెద్ద కౌంట్లు వెళ్తాయో అవన్నీ యూకేకి కూడా వెళ్తాయి. మరి అక్కడ మనకి లేనప్పుడు ఒక అమెరికా వంక పెట్టుకుని మొత్తం మరి ఎందుకు ఇలాగ రేట్ల పతనం చేయాలి? లేదా చైనా అన్నా పెంచిందా? మరి వంద కౌంట్లు ఇవన్నీ అయితే చైనాకి వెళ్తాయి, ఎక్కడ మార్పు లేదు, ఒక అమెరికాయే. అటువంటప్పుడు అమెరికాకి వాళ్ళ ఇరవై ఐదు పర్సెంట్ పెంచి అమ్ముకోవాలి. ఇష్టమైతే అమెరికా వాడు తీసుకుంటాడు, లేకపోతే మానేస్తాడు. లేకపోతే గవర్నమెంట్ అయినా దీని మీద స్పందించి ఒకవేళ కనుక నిజంగా దీనివల్ల రైతులు ఎఫెక్ట్ కలుగుతుందంటే వెంటనే ఆ రైతుల్ని వీళ్ళందరినీ మీటింగ్ చేసి అవసరమైతే మీరందరూ కల్చర్ని కొన్నాళ్ళు మరి తగ్గించి చేసుకోవటం, లేకపోతే ఈ ప్రాబ్లం నుంచి గట్టెక్కువాలని చెప్పి అవగాహన సదస్సు పెట్టి చెయ్యాలి తప్ప మరి ఏమీ లేకుండా ఇలా వీళ్ళు తగ్గించేయటం, మరి ఈరో ఈ రకంగా అయితే రేపు పొద్దున భవిష్యత్తులో ఏ ఒక్కడూ కూడా ఆక్వాకల్చర్ చేయలేని పరిస్థితి. ఈ రకంగా ఒక పక్కనే సరైన సీడ్ దొరక్క, లేకపోతే వాతావరణం ఎఫెక్ట్ వల్ల, వీటి వల్ల రైతు ఏమో వేసిన సీడ్ నిలబెట్టలేక మరి చెరువులో పక్కన కోల్పోతూ ఉంటే ఈ పక్కన మళ్ళీ ఈ రేట్ల భారం పడి మరి రైతు ఇంకే రకంగా కల్చర్ ఈ రాష్ట్రంలో చేస్తాడు? ఇవాళ ప్రధాన మరి ఏదైతే ఆక్వా ఈ గౌరవ ప్రభుత్వానికి కానీ మరి ఇక్కడ దాని మీద ఆధారపడే కొన్ని లక్షల కుటుంబాలకు ఏదైతే ఆక్వా అండగా ఉందో అటువంటి ఆక్వా ఇవాళ పూర్తిగా సర్వనాశనం అయ్యే పరిస్థితి వస్తుంది. దీన్ని వెంటనే ప్రభుత్వం మరి ఏదైతే ఇప్పుడు అప్సడా ఉందో మరి అప్సడా కూడా వెంటనే ఈ రైతులు ఉన్నారు, రైతులతోని ఇట్లయితే దీనికి సంబంధించిన ప్రాసెసింగ్ ప్లాంట్లు కానీ హ్యాచరీస్ కానీ వీళ్ళందరితో కూడా మీటింగ్ వేసి వీళ్ళ యొక్క బాధలు, ఇలా రైతుల బాధలు అయితే వాళ్ళకున్న సమస్యలు ఎన్నీ కూడా చర్చించి ప్రభుత్వం దృష్టికి వెంటనే తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వంతో కనుక రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీన్ని కనుక పరిష్కరించకపోతే మరి భవిష్యత్తులో మీ అందరం కూడా, ఎందుకంటే ఇప్పటికే సర్వస్వం కోల్పోయారు, ఓ పక్కనే గతంలో ఫీడ్ రేట్లు ఇలాగ పెరిగినాయి, మరి తగ్గించండి అని చెప్తే ఒక నాలుగు రూపాయలు తగ్గించారు. దాని తర్వాత ఇంకా తగ్గిస్తామని చెప్పారు, కానీ దాని మీద కూడా ఇంతవరకు ఏ విధమైన మరి తగ్గింపు రేట్లు లేవు. ఫీడ్ రేట్లు అలాగే పెంచే ఉన్నాయి. ఒక పక్కన ఫీడ్ రేట్లు, ఒక పక్కన మెడిసిన్ రేట్లు, ఇలాగ భారం అయిపోయి అన్నీ కూడా రైతుకు ఉన్నాయి. ఇటు వచ్చేటప్పటికి ఏదైతే మనం అమ్ముకునే మరి నాలుగు నెలలు కష్టపడి చెరువు కాడ పడుకుని రాత్రులు నిద్ర లేకుండా రైతు కష్టపడి చెరువులు చేసుకుని సరే ఆ అమ్ముకునే స్థాయికి వచ్చేటప్పటికి ఈ రకంగా మరి రేట్లు పడిపోవడం అనేది భవిష్యత్తులో మీ అందరం కూడా ఈ ఆక్వాకల్చర్కి దూరమై పరిస్థితి వస్తుంది. తప్పకుండా ఏదైతే ఇప్పుడు ఉన్న సమస్యని మరి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అలాగే ఇక్కడ ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నారో ఆ ఇండస్ట్రీస్ అంతా కూడా రైతుల్ని వాళ్ళని కూర్చోబెట్టి మీరు కనుక ఈ సమస్య పరిష్కారానికి మార్గం చూపకపోతే మరి భవిష్యత్తులో ఆక్వా మరి ఈ రాష్ట్రంలో ఆక్వా చేసే పరిస్థితి రైతులకు ఉండదు. తప్పకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వెంటనే ఇక్కడ మేము మంత్రి రామానాయుడు గారికి మరి రేపు కలిసి మేము వెంటనే దీని మీద ఒక మెమోరాండం సమర్పిస్తాం. మరి ఈ శాఖ మంత్రి ఎవరైతే అచ్చెన్నాయుడు ఉన్నారో మరి వారందరూ వెంటనే చొరవ తీసుకుని ఇది వెంటనే పరిష్కరించకపోతే మరి భవిష్యత్తు రైతు కోలుకోలేని పరిస్థితికి వెళ్తాడు. కాబట్టి తప్పకుండా ఈ విధంగా మరి వారందరూ కూడా దీని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని వెంటనే చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.